సోదరులందరికీ నమస్కారము. నా పేరు మంజునాథ్, మాది అనంతపూర్ డిస్టిక్ కళ్యాణదుర్గం మండలం. ఈరోజు వీడియో తీయడానికి గల కారణం ఏమంటే, రేట్లు అనేది బీభత్సంగా అయితే పోతున్నాయి. ఈ మంత్ ఖచ్చితంగా ఇంకొక వారం లోపలైతే రెండు వేలు బాక్స్ కూడా పోయేదానికి ఆస్కారాలు ఎక్కువగా అయితే ఉన్నాయి. ఎందుకంటే ఈరోజు ఆల్రెడీ మా ఊర్లో నుంచి తీసుకుపోయిన టమోటాలే ఆల్రెడీ పదకొండు వందల పది రూపాయలు అయితే పోయాయి పదహైదు కేజీల బాక్సులు. దాంతో పోల్చుకుంటే అనంతపూర్లో ఈరోజు టాపు పన్నెండు వందల యాభై పదమూడు వందల వరకు అయితే ఉంది. దాన్ని బట్టి ఖచ్చితంగా రేట్లు అయితే బాగా ఉంటాయనే ఉద్దేశంతో అయితే చెప్తున్నాను. ఖచ్చితంగా రేట్లు అయితే వస్తాయి. ఎందుకంటే ఇప్పుడు ఎవ్వరివి కూడా చాలా వరకు టమోటాలు అయితే రావు. పదహైదు రోజుల కిందట అనంతపూర్కి లక్ష ఇరవై వేల టమోటా సరుకు అనేది వచ్చినప్పుడు దాంట్లో ఓన్లీ ముప్పై వేలు నుంచి ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేలు వరకే మంచి కాయలు అనేవి వచ్చినాయి. ఇంకా ఎనభై ఎనభై ఐదు వేలు వరకు కూడా మొత్తం గజ్జి టమోటా కాయలు అయితే వచ్చి రావడం జరిగింది. దాన్ని బట్టి మనకి అర్థమవుతుంది ఏమంటే ఎక్కడా కూడా ఇప్పుడు వచ్చే అదను టమోటాలు అయితే లేవని అర్థమవుతుంది. అందుకు ఇప్పుడు వర్షం వల్ల చాలామంది రైతులైతే టమోటా పంటనైతే కోల్పోవడం ఫెయిల్ అయిపోయినాయి. ఆ ఉద్దేశంతో ఈ వీడియో అయితే ఈ వీడియో తీయడానికి గల కారణం ఏంటంటే, పాత టమోటాని ఇగురికి వదులుకోవడం వల్ల ఎకరాకి రెండు వందల బాక్సులు అయినా కూడా ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో రెండు లక్షలు అనేది వస్తుంది. ఆ ఉద్దేశంతో అయితే ఈ వీడియో చేయడం జరిగింది. ఈ రోజు మీరే తోట ఆల్రెడీ పది కటింగ్లు అయిపోయింది. పది కటింగ్లు లాగైతే ఎవరికీ అనిపించదు. మాది కళ్యాణదుర్గం మండలమే, ఎక్కువ దూరం కూడా కాదు. కావాలంటే చూడొచ్చు వచ్చి. పది కటింగ్లు అనేది ఎవరికి కనిపించదు అసలుకి. కొత్త కాయ ఎట్లుందో, కొత్త చెట్టు అయితే ఎట్లుందో అట్లే వచ్చింది. చూడొచ్చు కాయలు కింద ఆల్రెడీ మీకు కింద నుంచి ఎగురైతే వస్తుంది మొత్తము. ఈ సైజు కాయలు అనేది పడుతున్నాయి. ఈ సైజు కాయ ఇగురు కటింగ్కి వచ్చిండే కాయ ఖచ్చితంగా ఫుల్ షైనింగ్ అయితే వస్తుంది. మనం డ్రిప్ మందులు మంచిగా వదులుకొని మంచిగా పిచికారీ చేసుకుంటే మందులు. ఈ విధంగా టమోటా పంటను ఫెయిల్ అయ్యి వర్షం వల్ల ఫెయిల్ అయిన రైతులకి ఇచ్చే సహ ఇది ఒక ఆప్షన్ అనుకోవచ్చు, మంచి ఆప్షను. ఇగురు వదులుకోవడం వల్ల మంచి కాయ అనేది వస్తుంది. అంటే దానికి టైం టు టైం డ్రిప్ మందులు వదులుకుంటే ఖచ్చితంగా పదహైదు నుంచి ఇరవై రోజుల్లోనే పంట రిజల్ట్ అనేది మీకు ఖచ్చితంగా కనిపిస్తుంది. ఈ రోజుకి నేను డ్రిప్ మందులు వదులుకోవడం స్టార్ట్ చేసి ఇరవై నాలుగు రోజులేమో ఇరవై మూడు ఇరవై నాలుగు రోజులు అయితే అవుతుంది. ఇరవై ఆరు రోజుల నుంచి డ్రిప్ మందులు వదులుకుంటున్నాను. నేను ఆల్రెడీ ఒక వీడియో కూడా చేశాను, ఈ తోటకి ఎలాంటి డ్రిప్ మందులు వదిలాను అనేసి వీడియో కూడా చేశాను. ఆ వీడియో కూడా వెళ్ళి చూడండి ఒకసారి. దీనికి ఏ మందులు పిచికారీ చేశాను అనేది డీటెయిల్స్ అయితే నేను రేపు ఎల్లుండి లోపలైతే ఫుల్ వీడియో చేసి పెడతాను ఖచ్చితంగా, ఏ ఏ మందులు పిచికారీ చేశాను అనేది. ఇగురు కాపుకి ఎవరైనా వదులుకునే రైతులకి ఇది ఒక ఛాన్స్ అనుకోండి. ఖచ్చితంగా రేట్లు అయితే ఉంటాయి. ప్రతి ఒక్క రైతు ఇగురు కాపుకి అయితే వదులుకొని మంచి దిగుబడి పొందాలని ఆశిస్తున్నాను. ఇంకా నేను చెప్పేది ఏమంటే, ఎవరికైనా మీ పంటలో టమోటా పంటలో ఉన్న సమస్యని మా వీడియో కింద కామెంట్ పెట్టండి.
ప్రతి ఒక్క కామెంట్కి కూడా ఏ కామెంట్కి అయితే ఎక్కువ లైక్లు అనేది వస్తాయో ఆ కామెంట్కి ఖచ్చితంగా ఆ విషయము, ఆ తెగులు గురించి ఖచ్చితంగా క్లియర్గా జెన్యూన్గా ఒక వీడియో చేసి అయితే అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. ఇప్పటి వరకు నా వీడియోలు చూడుకోకుంటే ప్రతి ఒక్కరు వీడియోలు చూడండి, కరెక్ట్ జెన్యూన్గా ఉంటాయి. ఏ మందు కూడా నేను ఊరికే అయితే చెప్పను. నేను వాడిన తర్వాత నాకు రిజల్ట్ అనిపిస్తేనే నేను ఆ మందుని అనేది సజెస్ట్ చేస్తాను ఎవరికైనా, లేకపోతే నేను ఆ మందుని పక్కన పడేస్తాను నేను ఒకవేళ వాడినా కూడా. ఇప్పటి వరకు మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలో ఇచ్చిన ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మా వీడియోకి ఒక లైక్ చేయండి.